స్టూడియో లోకల్ న్యూస్ కి స్వాగతం కార్మికులకు ఇబ్బంది పెట్టే విధంగా విశాఖ ఆర్టీసీ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ పనితీరు ఉందని కార్మిక సంఘ నాయకులు అన్నారు విశాఖ జీవీఎంసీ వద్ద ఆర్టీసీ డీపీటీఓ తీరుకు నిరసనగా కార్మికులు నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డీపీటీవో కార్మికుల పట్ల కక్ష పూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారని ఇది మంచి పరిణామం కాదని అన్నారు గత ఇరవై మూడు రోజుల నుండి నిర్విరామంగా నిరసన చేపడుతున్నా ప్రభుత్వం కనికరించడం లేదని తమ డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని కోరారు మేము శాంతియుతంగా నిరసన చేపడుతున్నా కూడా అనగదొక్కేందుకు మా సమ్మెను నీరు గారుచేందుకు డిపిటీఓ ప్రయత్నిస్తూ ఉన్నారని మండిపడ్డారు డీపీటీఓ తీర్పు నిరసనగా కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన गाइ गाई कंदा

విదానం జై దీపిదేవగర్ అక్రమ కేసుల రాయిించే విధానం జై దీపిదేవగర్ అక్రమ కేసుల రాయిించే విధానం జై దీపిదేవగర్ అక్రమ కేసుల రాయిించే విధానం జై నేషనల్ mazdoor ఇనాం జై భారత కైకదార్ ఎంపాన్మెంట్ సత్యనారాయణ దీపిదేవగర్ సత్యనారాయణ దీపిదేవగర్ ఎంపాన్మెంట్ సత్యనారాయణ దీపిదేవగర్ ఎంపాన్మెంట్ సత్యనారాయణ విధానం జై దీపిదేవగర్ పత్రికా విలేజ్ సోదరులకు కూడా నమస్కారం ఏదైతే నేషనల్ వజురు యూనిటీ అసోసియేషన్ విశాఖపట్నం జిల్లా పరంగా ఏదైతే కార్మిక సమస్యలపైన ఉద్యమం చేపట్టామో ఆ ఉద్యమము ఇరవై రోజులుగా దీక్ష శాంతియుత వాతావరణంలో తీసుకోవడం జరుగుతూ ఉంది మరి ఇక్కడ ఉన్న డిపిటీఓ గారు ఎవరైతే ఉన్నారో ఆ డిపిటీఓ గారు సమస్యలు పరిష్కరించడానికి పరిష్కారం చూపకపోగా మరి ఏదైతే కార్మికులను ఇబ్బంది పెట్టే విధంగా కొత్త కొత్త సమస్యలు సృష్టించే పరిస్థితి ఏదైతే ఉందో మరి డిపిటీఓ గారు తక్షణము వారి కక్ష సాధింపు చర్యలు విడనాడి కార్మిక సమస్యలు జిల్లాలో ఏదైతే కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారో ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మరి నేషనల్ మధురంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది మరి అనేకమైన సమస్యలు అనేకమైన సమస్యలు సృష్టించి కార్మికులు ఇబ్బంది పట్టే పరిస్థితి హెడ్ ఆఫీస్ సర్క్యులర్ని ఉల్లంఘించి మరి ఏదైతే వ్యక్తిగతంగా కార్మికులపైన కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారో అవన్నీ విడనాడాలని చెప్పి మరి మేము శాంతియుత వాతావరణంలో కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో మరి ఈరోజు నేషనల్ మజ్జూరి నేను మరి గాంధీ గారు రిటర్న్ చేయాలని అయితే తీర్మానించిన దాంట్లో భాగంగా కార్మికులు అత్యధిక సంఖ్యలో హాజరవడం జరిగిందని చెప్పి మేము సుభామంగా మనం చేస్తూ ఉన్నాం మరి డిపిజీఓ గారు ఇప్పటికైనా స్పందించి ఏదైతే జిల్లా వ్యాప్తంగా సమస్యలు ఉన్నాయో మరి కార్మికులు ఇబ్బంది విధానాలని చెప్పి మరి నేషనల్ మజ్జూరిగా ఈ ఉన్నాం రాష్ట్ర కోశాధికారి నేను మరి ఏదైతే విశాఖ ఏపీటీడీ ఉద్యోగులు గత కొన్ని నెలల నుంచి విశాఖ రీజన్లో జరుగుతున్నటువంటి యాజమాన్యం దాడి సమస్యల పరిష్కారం చొరవ చూపడి కారణంగా ఇక్కడ ఉద్యోగులందరూ ఈరోజు సుమారుగా నేటికి ఇరవై ఒక్క రోజులుగా ఈ గాంధీ విగ్రహం వద్ద మరి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ రోజు కడుపు కాల్చుకుంటూ ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు అయినప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి విశాఖ ఏపీపీటీడీ రీజనల్ మేనేజర్ గౌరవప్పైతే ఈ రోజు వరకు ఈ నాయకుల్ని పిలవడం కానీ ఈ పైన చొరవ చూపించి పరిష్కరించడం కానీ చేయని కారణంగా మరి ఇక్కడ ఉన్న జిల్లా కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు ఈ గాంధీ విగ్రహం వద్ద అర్ధనగర ప్రదర్శన అనేటువంటి ఉద్యమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ ఉద్యమంలో అయిపోయిన వెంటనే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూర్చొని ఈ ఉద్యమాన్ని రేపటి నుంచి ఏ స్థాయిలో తీసుకెళ్ళాలా ఏ విధంగా తీసుకెళ్లాలనేది కార్యాచరణ ఇప్పుడు కూర్చొని చేస్తారు అందులో భాగంగానే మరి ఏదైతే ఉద్యమం చేస్తున్నారో ఉద్యమంలో ఉన్నటువంటి కార్యకర్తలు మరి ఉద్యమం వాడికి వీక్లీ ఆఫ్ ఉన్నాడే ఉద్యమం చేయాలంటే అవ్వదు కదా మరి ఉద్యమ కార్యకర్త ఉద్యమంలో నాయకుడు తప్పనిసరిగా మరి యాజమాన్య దగ్గర లీవ్ తీసుకొని ఉద్యమం చేయవలసిన ఆవశ్యకత ఉంటుంది నాయకుడికి కంపల్సరీగా లీవ్ ఇవ్వాలా ప్రొవైడ్ చేయాలా అది బైలాస్ ప్రకారం కానీ ఎంటీడీ వన్ యాక్ట్ ప్రకారం కానీ ఉద్యమ కార్యకర్త ఎవరైతే ఉన్నాడో నాయకుడు ఎవరైతే ఉన్నాడో వాడికి లీవ్ ప్రొవైడ్ చేయడానికి ఉన్నప్పటికీ మా రీజనల్ ప్రెసిడెంట్ మరి డిపో మేనేజ్మెంట్ వారికి లీవ్ అప్లై చేస్తే ఇక్కడ ఉన్న రీజనల్ మేనేజర్ గారు ఆ డిపో మేనేజర్ గారికి ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనే లీవ్వద్దు ఉద్యమాన్ని లీవ్ ఇవ్వనంత మాత్రాన ఆపుతాను అనుకుంటే మేనేజర్ గారు చాలా మరి బలహీనమైనటువంటి లక్షణాలు ఉన్నారని మేమైతే అభిప్రాయపడుతున్నాం ఏ ఉద్యమాన్ని నీ అకుంఛత లక్షణాల వలన ఎక్కడ ఆపలేరని మేమైతే తెలియపరుస్తున్నాం డిపో కార్యదర్శుల మీద విజిలెన్స్ స్పాండ్ పంపించి కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ మధ్య కాలంలో మరి కేసులు రాస్తున్నారు అంతేకా ఉద్యమం ఎందుకు జరుగుతుంది విశాఖ జిల్లాలో షెడ్యూల్స్ అన్ని రద్దు చేస్తున్నావయ్యా ఎలా ప్రయాణికులు మేము కొన్ని షెడ్యూల్లో అంతమంది ప్రయాణికులు తీసుకెళ్ళడం వల్ల మేము కేసులు ఇన్వాల్వ్ అయిపోతున్నాం షెడ్యూల్ అన్ని పునరుద్ధరించు అని దపాదపాలుగా అడుగుతుంటే నేటికి మళ్ళీ కొత్తగా షెడ్యూల్ మద్యపాలెం డిపోలో కోర్మల పాలన డిపోలో మన నాలుగు రోజుల నుంచి షెడ్యూల్స్ మళ్ళీ తగ్గించే తగ్గించారు పని భారం పెరిగిపోయి వర్కర్ ఉద్యోగ విధులు నిర్వహించలేక ఎనిమిది గంటలు పన్నెండు గంటలు పదహారు ఉదయం పది గంటలకు డ్యూటీ ఎక్కితే మళ్ళీ రాత్రి పదకొండు గంటల వరకు ఉద్యోగంలో ఉంటే ఆ ఉద్యోగం ఏమైపోతాడో మరి ఆలోచించవలసినటువంటి యాజమాన్యం ఈరోజు కొత్త పోకలు పడుతుంది దేనికి ఈరోజు ఉద్యమంలో ఉన్నాం వీళ్ళని ఎలా చేయాలా ఈ కార్యకర్తలు ఎలా చేయాలా అని ఏకైక ఉద్యమం మరి ఏకైక లక్షణంతో ఇక్కడ ఏదైనా నేను ఎదురైతే వ్యవహరిస్తున్నారని నేనైతే నమ్ముతున్నాను రాష్ట్ర కోశాధికారిగా ఇప్పటికైనా మేనేజర్ ఏదైనా మేనేజర్ గారు మీరు మా నాయకులు పిలవండి సమస్యలు సానుకూలంగా స్పందించండి ఈ సమస్యలు మా సమస్యలు కాదు మా వ్యక్తిగతమైన పరిస్థితి సమస్యలు కాదు మాకు ప్రమోషన్లు ఇమ్మనట్లేదు మాకు ఓడీలు ఇమ్మనట్లేదు మేము మా వ్యక్తిగతంగా ఏం పారట్లేదు న్యాయబద్ధంగా సీనియార్టీ ప్రకారం చార్ట్ కౌన్సిలింగ్ చేసి ఇవ్వమంటున్నాం సీనియారిటీ ప్రకారం ఓడీలు ఇవ్వమంటున్నాం సీనియారిటీ ప్రకారంగా రక్షణ కల్పించమంటున్నాం అదే విధంగా మహిళలకి సమస్యలు పరిష్కరించబట్టినాం ఆఫీస్ సిబ్బంది సమస్యలు పరిష్కరించబడినాం మరి ఇన్ని రకాలుగా అన్ని న్యాయబద్ధమైన సమస్యలు మేము ముందు పెట్టి మాకు రావాల్సిన హక్కుల గురించి ఆటలాడుతుంటే ఉద్యోగ భద్రత కల్పించారు వన్ బార్ నైన్టీన్ ని రక్షించండి పునరుద్ధరించబడట్లేదు ఉన్న ని కాపాడాలి కొత్త సర్కులర్ని మేము ఆడట్లేదు ఉన్నదాన్ని కాపాడండి మాకు దయాభిక్ష పెట్టండి ఉద్యోగ భిక్ష పెట్టండి అని అడుగుతుంటే ఇక్కడ ఏదైనా మేము రోజు రోజుకి పోకలు ఏమైతే పోతున్నారో ఆ విధానం కరెక్ట్ కాదని రాష్ట్ర కోసా గారు చెప్తున్నాను స్థాయి నాయకులు చెప్పినప్పటికీ స్థాయి అధికారులు చెప్పినప్పటికీ మీరు ఎందుకైతే మరి వినట్లేదో వాళ్ళు ఇప్పటికైనా సరే మా రీజనల్ కమిటీ పెంచి సమస్యను పరిష్కరించి ఈ శాంతియుతం చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఇక్కడతో పులిస్టాప్ పెట్టేటట్లుగా చూడవలసిన బాధ్యత రీజనల్ యాజమాన్యం మీద ఉందని మీ ద్వారా రీజనల్ యాజమాన్యానికి ప్రభుత్వానికి మేము తెలియపరచుకుంటున్నాం